Hi friends, welcome back to Running Notes YouTube channel. So ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. France launched UPI. Okay, so రీసెంట్గా ఐఫిల్ టవర్ వద్ద ఫార్మల్గా లాంచ్ చేశారనమాట యూపీఐ ఇంటర్ఫేస్ని. ఓకే, సో ఇలా యూపీఐ ఇంటర్ఫేస్ని లాంచ్ చేసిన కంట్రీస్లో ఇప్పుడు ఫ్రాన్స్ కూడా జాయిన్ అయిందనమాట. ఓకే, ఇక్కడ లిస్ట్ ఆఫ్ కంట్రీస్ని మీరు అబ్జర్వ్ చేయొచ్చు. Okay, Malaysia, Singapore, Australia, Canada, Hong Kong, Oman, Qatar, USA, Saudi Arabia, UAE ఇలా చాలా దేశాలు యూపీఐని లాంచ్ చేశాయన్నమాట. యూపీఐని లాంచ్ చేశాయంటే యాక్చువల్గా దీని యొక్క మెయిన్ గోల్ ఏంటంటే, సో అక్కడ ఉన్న ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉంటాయో, ఓవర్సీస్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా ఉంటారు కదా, సో వీళ్ళు రెమిటెన్సెస్ ఎక్కువ చేస్తుంటారనమాట. సో ఇండియాకి అమౌంట్ పంపిస్తుంటారు కదా, సో ఆ ఫెసిలిటీని దాన్ని ఫెసిలిటేషన్ చేయడానికి, అంటే ఎక్కువగా ఈజ్ చేయడానికి అనమాట. అంటే ఆ మనీ ట్రాన్సాక్షన్ చేయడం అంటే టఫ్ టాస్క్ అనమాట. ఓకే, సో దాన్ని ఈజ్ చేయడానికి ఇప్పుడు మనం ఎలా అయితే మన ఇండియన్ మొబైల్ నెంబర్తో యూపీఐని వాడుతున్నామో, అలాగే వాళ్ళు ఆ కంట్రీస్లోని వాళ్ళ కంట్రీలోని నెంబర్స్తో యూపీఐని ట్రాన్సాక్షన్ అవైలబుల్ చేసేలాగా ఇది వర్క్ అవుతుంది అనమాట. ఓకే, సో అలా ఫ్రాన్స్ కూడా ఇప్పుడు యూపీఐ ప్లాట్ఫామ్ని లాంచ్ చేసింది. దీని ద్వారా ఏంటంటే ఫ్రాన్స్లో ఉన్న ఎవరైనా సరే మన ఇండియన్స్ అక్కడ ఉన్న నంబర్తో యూపీఐని యూజ్ చేసి అమౌంట్ ట్రాన్స్ఫర్ అనేది ఈజీగా చేయగలరు అనమాట. Okay, exercise Vayushakti 24. Okay, so exercise Vayushakti 24 అనేది ఈ మంత్ 17th, అంటే 17th Feb 2024న నిర్వహించనున్నారనమాట. ఎక్కడ అంటే రాజస్థాన్లోని జైసల్మేర్. ఓకే, రాజస్థాన్లోని జైసల్మేర్ వద్ద దీన్ని నిర్వహించనున్నారనమాట. ఓకే, సో దీని యొక్క ప్రీవియస్ ఎడిషన్ అనేది ఎప్పుడు జరిగిందంటే 2019లో జరిగిందనమాట. ఓకే, ఆ తర్వాత 2024లోనే జరుగుతుంది. ఓకే, ఇదేంటంటే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క అన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ వాటి యొక్క స్ట్రెంగ్త్ని చూపించే ఎక్సర్సైజ్ అనమాట, ఎక్సర్సైజ్ వాయుశక్తి. ఓకే, ఇందులో మోర్ దాన్ 121 ఎయిర్ క్రాఫ్ట్స్ అనేటివి పార్టిసిపేట్ చేయనున్నాయన్నమాట. Okay, more than 120 aircrafts. Okay, so మన ఇండియాలోని ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవేవి ఉన్నాయంటే తేజాస్, ప్రచండ్, ధ్రువ్, అలాగే Rafale, Mirage, Sukhoi, Jaguar, Hawk ఇలా చాలా ఉన్నాయన్నమాట. Okay, Operation Greens. Okay, so Operation Greens అనేది ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల మంత్రిత్వ శాఖ, okay, Ministry of Food Processing Industries యొక్క కార్యక్రమం అనమాట ఇది. ఓకే, ఇది యాక్చువల్గా ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన కింద ఒక సబ్ స్కీమ్ అనమాట. ఓకే, ఇది ఒక central sector scheme, central Sector scheme. Okay, so దీని యొక్క మెయిన్ గోల్ ఏంటంటే value of realisation of farmers and minimise post harvest losses. Post harvest losses అంటే పంట చేతికి అందిన తర్వాత సో ఆ పంట అనేది నష్టపోకుండా ఉండడం అనమాట. అంటే ఏవైతే పెరిషబుల్ ఐటమ్స్ ఉంటాయో, అంటే లైక్ టమోటా కానీ, ఆనియన్ కానీ, పొటాటో, మ్యాంగో, బనానా ఇలాంటివి ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా పంట చేతికి వచ్చిన తర్వాత తొందరగా దాన్ని మార్కెట్ చేయకపోతే అవి చెడిపోతాయి అన్నమాట, కుళ్ళిపోతాయి అన్నమాట. ఓకే, అందుకే వీటిని పెరిషబుల్ క్రాప్స్ అంటారు. ఓకే, సో ఈ పెరిషబుల్ క్రాప్స్ నుంచి వీళ్ళకి రైతులకి ఎక్కువ నష్టం వస్తుందన్నమాట. ఓకే, ఆ నష్టాన్ని తగ్గించడమే ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. Okay, operation greens. Okay, so ఈ ఆపరేషన్ గ్రీన్స్ అనేది సెంట్రల్ సెక్టర్ స్కీమ్. ఇది ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన కింద ఒక సబ్ స్కీమ్ అనమాట. ఓకే, అండ్ దీని యొక్క మినిస్ట్రీ ఏ మినిస్ట్రీ కిందకి వస్తుంది అంటే ministry of food processing industries. Okay, high court ప్రధాన న్యాయమూర్తుల నియామకం. ఓకే, సో రీసెంట్గా ఆర్టికల్ 217ని అనుసరించి ఇక్కడ మెన్షన్ చేసిన వీరందరినీ కూడా హైకోర్టు చీఫ్ జస్టిస్గా అపాయింట్ చేశారనమాట. ఓకే, సో ఈ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి ఆర్టికల్ ఏది అంటే 217. Okay, article 217. Okay, so ఈ ఆర్టికల్ 217 ప్రకారం అపాయింట్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. ఓకే, వీళ్ళ యొక్క ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది అంటే 62 ఇయర్స్ అనమాట. ఓకే, 62 ఇయర్స్ వచ్చే వరకు వీళ్ళు పదవిలో ఉంటారనమాట. అలాగే వీళ్ళ ఎలిజిబిలిటీ విషయానికి వస్తే ఎలిజిబిలిటీ వచ్చేసి 10 ఇయర్స్ అనమాట. మనకు తెలుసు కదా, 10 ఇయర్స్ వీరు జ్యుడిషియల్ ఆఫీస్లో అంటే ఇండియన్ టెరిటరీలో జ్యుడిషియల్ ఆఫీస్లో 10 ఇయర్స్ వర్క్ చేస్తుండాలి, లేదా ఏదైనా హైకోర్టులో లేదా సక్సెసివ్ హైకోర్ట్స్లో అడ్వకేట్గా అట్లీస్ట్ 10 ఇయర్స్ వర్క్ చేసి ఉండాలన్నమాట. Okay, the law of criminal defamation report. Okay, the law of criminal defamation సంబంధించిన రిపోర్ట్ని law commission of India submit చేసిందన్నమాట. ఈ రిపోర్ట్ని ఎవరికి సబ్మిట్ చేసిందంటే ministry of law and justice. Okay, so ministry of law and justice 2017లో 22nd లా కమిషన్కి ఒక లెటర్ని ప్రపోజ్ చేసిందనమాట. దీని ద్వారా ఏంటంటే ఈ క్రిమినల్ డెఫమేషన్ గురించి ఎగ్జామిన్ చేసి కంప్లీట్ రిపోర్ట్ని సబ్మిట్ చేయండి అని చెప్పి. ఓకే, సో దీనికంటే ముందు ఏం జరిగింది అంటే Subramanian Swamy versus Union of India. Okay, ఎప్పుడు 2016లో. Okay, Subramanian Swamy ఇతను ఒక పొలిటీషియన్ అనమాట. Subramanian Swamy versus Union of India. Okay, so ఈ కేసులో ఏం జరిగిందంటే ఈ సుబ్రహ్మణ్యన్ స్వామి ఏమని చెప్పారంటే ఈ సెక్షన్ 499 అనేది, సెక్షన్ 499 అనేది ఆర్టికల్ 19(2), ఆర్టికల్ 19(2) అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనమాట. ఓకే, ఈ నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని ఈ సెక్షన్ 499 అనేది అడ్డుకుంటుంది అని చెప్పి కేసు వేశారనమాట. ఓకే, సో ఇందులో ఇతనికి అనుకూలంగా సుప్రీంకోర్టు అనేది తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఈ సెక్షన్ 499 అనేది ఆర్టికల్ 19 క్లాజ్ 2 మీద రిస్ట్రిక్షన్ని క్రియేట్ చేస్తుంది, రిస్ట్రిక్షన్ని రీజనబుల్ రిస్ట్రిక్షన్, ఓకే, రీజనబుల్ రిస్ట్రిక్షన్ని క్రియేట్ చేస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చిందనమాట. ఓకే, అదే విషయంలో ఈ డెఫమేషన్ లాస్ ఏవైతే ఉన్నాయో, డెఫమేషన్ లాస్ ఏమున్నాయంటే section 499 and section 500. Okay, section 499 అలాగే సెక్షన్ 500, ఈ 2 ఉన్నాయన్నమాట. ఓకే, సో వీటికి సంబంధించి ఈ ఆర్టికల్ 19 క్లాజ్ 2ని దృష్టిలో ఉంచుకొని చేయాలి అని చెప్పి చెప్పారనమాట. ఓకే, ఆర్టికల్ 19 క్లాజ్ 2 ఏం చెప్తుంది అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనమాట. సెక్షన్ 499 ఏం చెప్తుందంటే defamation is the act of communicating false statements. మనకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కదా అనేసి మనం ఫాల్స్ స్టేట్మెంట్ని కమ్యూనికేట్ చేయకూడదు అనమాట. ఒక వ్యక్తి గురించి దుష్ప్రచారం చేయకూడదు అనమాట. ఓకే, అలా దుష్ప్రచారం చేస్తే అతని మీద సెక్షన్ 499 అలాగే సెక్షన్ 500 ఓకే ఇంపోజ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఓకే, సో దీనికి సంబంధించి ఈ క్రిమినల్ డెఫమేషన్కి సంబంధించి కంప్లీట్ రిపోర్ట్ని సబ్మిట్ చేయాలి అని చెప్పి 22nd లా కమిషన్కి ప్రపోజ్ చేసిందనమాట Ministry of Law and Justice. Okay, so 22nd law commission chairman ఎవరు అంటే justice Rituraj Awasthi. Okay, justice Rituraj Awasthi. Okay, so వీళ్ళు కంప్లీట్గా స్టడీ చేసి ఎప్పటి నుంచి ఈ కేసు 2016లో జరిగింది కదా, సో ఈ కేసు జరిగిన తర్వాత వీరికి 2017లో రిపోర్ట్ తయారు చేయండి అని చెప్తే 2024లో వీళ్ళు రిపోర్ట్ని సబ్మిట్ చేయడం జరిగిందనమాట. ఓకే, రిపోర్ట్ని సబ్మిట్ చేసి ఇందులో ఏం చెప్పారంటే ఈ క్రిమినల్ లాస్ ఏవైతే ఉన్నాయో సెక్షన్ 499 అలాగే సెక్షన్ 500 అనేది వీటిని రీటైన్ చేసుకోవాలి, అంటే వీటిని మన చట్టంలో ఉంచాలి. ఎందుకు అంటే ఆర్టికల్ 21 ప్రకారం రైట్ టు రెప్యుటేషన్ అనేది కూడా ఒక వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కే కాబట్టి సో ఆర్టికల్ 21 అనేది కూడా ఒక వ్యక్తి విషయంలో నష్టం జరగకూడదు. అంటే ఒక వ్యక్తి యొక్క రెప్యుటేషన్ అనేది దెబ్బతీయడం అంటే అతని గురించి ఫాల్స్ అలిగేషన్స్ చేయడం, ఫాల్స్ స్టేట్మెంట్ ఇవ్వడం అనమాట. ఓకే, అతని గురించి ఫాల్స్ స్టేట్మెంట్ ఇస్తే అతని రెప్యుటేషన్ దెబ్బతింటుంది కదా. సో అలా right to reputation, okay, right to రెప్యుటేషన్, దీన్నే కీర్తి హక్కు అంటారనమాట. Okay, so right to reputation అనేది ఆర్టికల్ 21 కిందకి వస్తుందన్నమాట. ఓకే, సో ఈ ఆర్టికల్ 21 ప్రకారం ఒక వ్యక్తికి రైట్ టు రెప్యుటేషన్ అనేది ఉంటుంది కాబట్టి సో ఈ సెక్షన్ 499, 500 అనేది రిటైన్ చేసుకోవాలి. మన చట్టంలో ఇప్పుడు కొత్తగా చట్టాన్ని క్రియేట్ చేశారు కదా, సో ఆ సిఆర్పిసి, సిపిసి అనేది చేంజ్ అయిపోయి ఇప్పుడు న్యాయ సంహిత చట్టం అనేది వచ్చింది కదా. సో ఆ న్యాయ సంహిత చట్టంలో ఈ రెండు క్రిమినల్ లాస్ అనేవి ఖచ్చితంగా ఇంక్లూడ్ చేయాలి అని చెప్పి రిపోర్ట్ని సబ్మిట్ చేశారనమాట. Okay, credit enhancement guarantee scheme for scheduled castes. Okay, scheduled కులాల కోసం credit enhancement guarantee scheme CEGSSC. Okay, so ఇది క్రెడిట్ ఎన్హాన్స్మెంట్ స్కీమ్ అనమాట. ఎవరికి? షెడ్యూల్ క్యాస్ట్ అనమాట. సో షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన ఎవరైనా ఎంటర్ప్రెన్యూర్స్ ఉంటారు కదా, సో వారికి లోన్స్ ఇచ్చే లెండింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉంటాయో, ఓకే, వాటిని షార్ట్ ఫామ్లో ఎంఎల్ఐస్ అంటారన్నమాట. ఎంఎల్ఐ అంటే మెంబర్ లెండింగ్ ఇన్స్టిట్యూషన్స్. సో ఈ మెంబర్ లెండింగ్ ఇన్స్టిట్యూషన్స్కి క్రెడిట్ ఎన్హాన్స్మెంట్ గ్యారంటీని ఇచ్చేదన్నమాట. క్రెడిట్ ఎన్హాన్స్మెంట్ గ్యారంటీ అంటే ఈ మెంబర్ లెండింగ్ ఇన్స్టిట్యూషన్స్ అనేటివి ఈ ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉంటారో, ఎస్సీ చెందిన ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉంటారో వారికి లోన్స్ ఇస్తారనమాట వీళ్ళు మెంబర్ లెండింగ్ ఇన్స్టిట్యూషన్స్. ఈ లోన్స్ యొక్క గ్యారంటీని ప్రభుత్వం ఇస్తుందన్నమాట. ఈ లోన్స్ యొక్క గ్యారంటీ అంటే ఈ లోన్స్ వీళ్ళు తీరుస్తారన్న గ్యారంటీని ప్రభుత్వం ఇస్తుందన్నమాట. ఎవరికి ఇస్తుంది అంటే మెంబర్ లెండింగ్ ఇన్స్టిట్యూషన్స్కి ఇస్తుందన్నమాట. ఓకే, సో అలాంటి ఒక స్కీమే credit enhancement guarantee scheme for scheduled castes. Okay, so దీని యొక్క అడ్వాన్స్మెంట్స్ గురించిన ఒక రిపోర్ట్ వచ్చిందనమాట. బట్ ఆ రిపోర్ట్ అంత ఇంపార్టెంట్ కాదు, కానీ దానికి సంబంధించి ఈ పాయింట్స్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే యూనియన్ బడ్జెట్ 2014-15లో స్టార్ట్ చేశారనమాట. ఓకే, సో స్టార్ట్ చేసినప్పుడు ఈ స్కీమ్ యొక్క ఇనిషియల్ కార్పస్ వచ్చేసి 200 crores అనమాట. 200 crores. Okay, and దీని యొక్క నోడల్ ఏజెన్సీ వచ్చి IFCI. Okay, IFCI అంటే Industrial Finance Corporation of India. Okay, and ఈ స్కీమ్ ప్రకారం ఎంత లోన్కి వీళ్ళు క్రెడిట్ గ్యారంటీని ఇస్తారంటే 15 lakh నుంచి 5 crore వరకు. ఓకే, అలాగే ఈ స్కీమ్ అనేది Ministry of Social Justice and Empowerment మంత్రిత్వ శాఖ కిందకి వస్తుందన్నమాట. Okay, Ghar portal. Okay, Ghar portal అంటే go home and reunite. Okay, so ఇది under Juvenile Justice Care and Protection of Children Act 2015 కింద ఈ పోర్టల్ అనేది లాంచ్ చేశారనమాట. ఇదేంటంటే digitally monitor and track restoration and repatriation of children. Okay, so ఇది ఎవరైతే హ్యూమన్ ట్రాఫికింగ్లో కానీ లేదా ఇంకా ఏదైనా ఇతర విషయాల్లో బాధితులు ఉంటారు కదా చిన్నపిల్లలు, సో వారికి సంబంధించి రిస్టోరేషన్ని డిజిటల్లీ మానిటర్ చేసే ఒక పోర్టల్ అనమాట. ఓకే, అంటే వారిని తప్పించిన తర్వాత, అంటే ఆ బాధల నుంచి తప్పించిన తర్వాత ఎవరినైతే ట్రాక్ చేసి ఉంటారు కదా, సో ట్రాక్ చేసి వాళ్ళని తిరిగి వాళ్ళ పేరెంట్స్తో కలపడం అనమాట. ఆ పేరెంట్స్తో కలిపే ఈ క్రమంలో దాన్ని డిజిటల్లీ మానిటర్ చేయడం అనమాట ఈ ఘర్ పోర్టల్ అనేది, go home and reunite. Okay, so ఇది చిన్నపిల్లలకు సంబంధించింది అంటే ఏ మినిస్ట్రీ కిందకి వస్తుంది? Ministry of women and child development. Okay, ఇప్పుడు మనం హిందూ న్యూస్ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని డిస్కస్ చేద్దాం. Digital detox initiative. Okay, so రీసెంట్గా కర్ణాటక గవర్నమెంట్ అనౌన్స్ చేసిందనమాట, డిజిటల్ డిటాక్స్ ఇనిషియేటివ్ని లాంచ్ చేస్తున్నామని చెప్పేసి. ఈ డిజిటల్ డిటాక్స్ అంటే ఏంటంటే, సో ఎవరైతే ఈ ఆన్లైన్ గేమింగ్స్ అలాగే సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయి ఉంటారు కదా, సో ఈ అడిక్షన్ నుంచి తప్పించడమే ఈ స్కీమ్ అనమాట, digital detox initiative. Okay, so ఇది కర్ణాటకలోని నిమ్హాన్స్ హాస్పిటల్ అలాగే all India game developers forum AIGDF, all India game developers forum, ఈ రెండు కలిసి ఈ డిజిటల్ డిటాక్స్ ఇనిషియేటివ్ని స్టార్ట్ చేస్తున్నాయన్నమాట. Okay, 31 MQ-9B unmanned aerial vehicles. Okay, so ఇది ఇండియా యుఎస్ యొక్క మధ్య ఒక లార్జెస్ట్ అక్విజిషన్ అనమాట, డిఫెన్స్ అక్విజిషన్ అనమాట. ఓకే, సో దీని యొక్క రీసెంట్ రిపోర్ట్ ప్రకారం అది యుఎస్ కాంగ్రెస్ అనేది రీసెంట్గా ఒక రిపోర్ట్ని చెప్పిందనమాట. దీని ద్వారా ఏంటంటే, సో ఇండియాకి 31 ఈ అన్మాన్డ్ ఎయిర్ వెహికల్స్ అవసరమవుతాయి కదా, సో వీటి యొక్క ఎస్టిమేటెడ్ కాస్ట్ వచ్చేసి 3.99 బిలియన్ యూఎస్డిగా డిక్లేర్ చేసిందనమాట. ఎంత అంటే 3.99 బిలియన్ యూఎస్డిగా డిక్లేర్ చేసిందనమాట. ఓకే, సో ఇది ముఖ్యంగా 2 టైప్స్లో తీసుకుంటున్నారన్నమాట మన ఇండియన్ గవర్నమెంట్. ఒకటి వచ్చేసి సీ గార్డియన్స్ అని చెప్పేసి 15, అలాగే 16 వచ్చి స్కై గార్డియన్స్ అనమాట. ఓకే, సీ గార్డియన్స్ వచ్చేసి ఇండియన్ నేవీకి, అలాగే 16 స్కై గార్డియన్ వచ్చేసి ఇండియన్ ఆర్మీకి, అలాగే ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి 8 8 అనమాట. ఓకే, అలాగే దీన్ని ఏమంటారంటే ప్రెడేటర్ బి అని కూడా పిలుస్తారనమాట. ఓకే, సో ఈ MQ-9B అనేదాన్ని ప్రెడేటర్ అని కూడా పిలుస్తారనమాట. అలాగే దీన్ని రీపర్ అని కూడా పిలుస్తుంటారనమాట. ఓకే, అండ్ వీటిని అభివృద్ధి చేసిన సంస్థ ఏది అంటే జనరల్ అటామిక్స్, యుఎస్ సంబంధించిన జనరల్ అటామిక్స్ అనే సంస్థ. ఓకే, సో ఇవేనండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.